మండలి సముచ్ఛేదమున మహీరహ వల్కంబులన్నాడు. అంటే పార్వతీదేవి ముందు జన్మలో పరమేశ్వరుని వివాహం చేసుకున్న కొరకు ఆమెకు జన్మెత్తిందట. భూధర రాజకన్య ఏదో పంతులు గారు మంత్రం చెప్పేశాడు, ఏదో శ్లోకం చెప్పేశాడు, ఏదో పాడేస్తున్నాడు, అదేమిటో అర్థం తెలియట్లేదు అక్కడ మీరు అనుకోవచ్చు. భూధర రాజకన్య, భూధరరాజు కుమార్తె ఎవరయ్యా? పార్వతీదేవి. మణిభూషణం జగద్ధావి, రాజుగారి కుమార్తె ఎలా ఉండాలి? చక్కగా మణిభూషణాలు వేసుకొని నచ్చినటువంటి బట్టలు కట్టుకుని నీట్గా ఉండాలట. మణిభూషణము జగద్ధావి అన్ని విడిచిపెట్టేసింది. ఈశ్వరారాధనకేడి, ఈశ్వరుని ఆరాధన చేయటం కొరకు, అంటే వివాహం చేసుకోవడం కొరకు. కౌతిక పరాయణుయే వరించవాండు రక్షాధృత పూర్వకంబున బ్రగల వయోదరి మండలి సముచ్ఛేదము మహీరహ వల్కంబులన్నాడు. ఆ హిమాలయంలోకి వెళ్ళి తెల్లం నార చీర కట్టుకుని తపస్సు చేస్తూ ఉన్నది. కొన్ని యుగాలు గడిచిపోయింది, అయినా పరమేశ్వరుడు ప్రత్యక్షం అవ్వలేదు, అక్కడ రాలేదు. ఆమెతో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఆ జపాలు చేసుకొని కావలసిన సిద్ధి పొంది వెళ్ళిపోయారు అందరూ కూడా. కొన్ని యుగాలు అక్కడే కూర్చొని ఉంది ఆవిడ. అప్పుడు అదే తోలకొండలో ఒక యతీశ్వరుడు వస్తూ అడుగుతున్నట, ఎందుకు ఇన్ని యుగాలుగా ఇప్పుడు ఇక్కడ కూర్చుంది, ఏమిటో కనుక్కుందాం సుమా అని అడిగేట. అడిగితే, అమ్మా ఎందుకు నువ్వు ధ్యానం చేస్తున్నావు, నీ మనసులో ఉన్న కోరిక ఏమిటో చెప్పండి అని అడిగేట. అయ్యా, ఈ జన్మకి పరమేశ్వరుడు వివాహం చేసుకుందామని నేను ఈ జన్మెత్తాను, అతని కోసం ఇక్కడ నేను తపస్సు చేస్తున్నానమ్మా అన్నట్ట. అంటే అప్పుడు పరమే అప్పుడు యతీశ్వరుడు చెప్పాడు, అమ్మా ఎన్ని యుగాలు కాదు, మరి ఎన్ని యుగాలు నువ్వు తపస్సు చేసినా ఇక్కడ పరమేశ్వరుడు ఇక్కడ రాడు. దీనికి దగ్గరలోనే కాశీనగరం నగరం ఉంది. ఆ కాశీనగరానికి వెళ్ళి పది మందికి నా అన్నం వండి అన్నప్రసాదం చేస్తే భవతీ భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరి అనే పరమేశ్వరుని దగ్గరికి వస్తాడు, అప్పుడు వివాహం చేసుకో అని చెప్తారట. అక్కడ తనువు చాలించి ఆ అమ్మవారు అక్కడి నుంచి కూడా పార్వతీ తనువు చాలించి ఆ దగ్గర కాశీనగరానికి వెళ్ళిందట. కాశీనగరంలో అన్నపూర్ణగా అవతారం ఎత్తి పది మందికి రోజు కూడా అన్నదానం చేస్తూ వడ్డిస్తూ ఉన్నాడట. వడ్డిస్తూ ఉండగా మిట్ట మధ్యాహ్నం, అందుకే పన్నెండు గంటల సమయంలో మన ఇంటికి ఎవరు వచ్చినా దైవం మనుష్య రూపేణ దేవుడు ఎప్పుడు కూడా నాలుగు బుర్రలో ఐదు చేతులు నాలుగు కాళ్ళు వేసుకుంటాడు. మన కష్టకాలంలో మనకు వచ్చిన వాడే భగవంతుడు. మొట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలకు మనం భోజనం చేసినప్పుడు అమ్మ ఆకలిని ఎవరైతే వస్తాడో పరమేశ్వరుడు అయి ఉండొచ్చు, కాబట్టి ఇంత అన్నం పెట్టగలగాలి మనం. మరి ఎండకు వచ్చేవయ్యా, ఇప్పుడు మా దగ్గర ఏం లేదు అన్నానికి కాదు, అదే టైంలో అన్నం కోసం వస్తూ ఉంటారట. అలాగా అన్నదానం చేస్తూ అన్నపూర్ణగా అవతారం ఎత్తి ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరుడు వచ్చి భవతీ భిక్షాందేహి మాత అన్నపూర్ణేశ్వరి అని అడిగాడో ఆ కపాల వాసన, ఆ శ్మశానంలో ఉండిన విభూతి వాసన ఆమె పోల్చుకొని పరమేశ్వరుడు వచ్చాడు అని చెప్పి అతను పాదాలు పట్టుకుని వివాహం చేసుకోని ఆయన అంటే కాశీలో అన్నపూర్ణగా అవతారమెత్తి విశాలాక్షిగా అవతారమెత్తి ఆ పరమేశ్వరుడు వివాహం చేసుకున్నారట.
వెళ్ళకూడదమ్మా పనులు పిల్లల్ని కొట్టద్దు, ఆడపిల్లలు పిల్లల్ని.
అంటే నాకు మనశ్శాంతి ఎక్కడ లభిస్తుంది అంటే సంధ్యాకాలంలో పరమేశ్వరుడు సాయంకాల సమయంలో తాండవం ఆడుతూ ఉంటాడు. తాండవం ఆడుతూ ఉంటే ఇంద్ర దేవతలందరూ కూడా ఇక్కడికే వస్తూ ఉంటారట. దీంట్లో సంబంధమైనదే చిన్న విషయం. ఈ పరమేశ్వరుడు తాండవం ఆడుతూ ఉండగా అందరా ఇంద్ర దేవతలందరూ కూడా ఆ యొక్క శివాలయంలో వచ్చి కూర్చుంటారు. అందులో భాగంగా విష్ణుమూర్తి వారు కూడా వస్తారట. విష్ణుమూర్తి వారు కూడా రాగానే ఆ విఘ్నేశ్వరుడు పక్కన ఉంటాడు. విఘ్నేశ్వరుడు పక్కన ఉండి అడుగుతాడు, అయ్యో నా మేనమామ వచ్చాడు, చిన్న ఆట పట్టిద్దామంటాట అని గబగబా విష్ణుమూర్తి వారి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని తీసుకొని గబుక్క నోట్లో పెట్టేసుకుంటాడు విఘ్నేశ్వరుడు. ఎప్పుడైతే పెట్టేసుకున్నాడో వెంటనే విష్ణుమూర్తి వారు కింద మీద పడిపోతున్నారు. ఆ సుదర్శన చక్రాన్ని ఉంచేశాడు. ఏమవుతుందో అని అవుతుంది. ఆ సమయంలో అప్పుడు విష్ణుమూర్తి వారు రెండు చెవులు పట్టుకొని వినాయకుడు మనం కూర్చొని లేచాట. ఎప్పుడైతే లేచాడో ఆ నా మేనమామ కూర్చున్నాడు అని విఘ్నేశ్వరుడు పక్కన నవ్వేట. నవ్వగానే ఆ చక్రం పైకి వచ్చింది. దాన్ని తీసుకొని ఆ శివాలయంలో కూర్చొని మనశ్శాంతిని పొందేట విష్ణుమూర్తి వారు కూడా. స్వస్తి.
ఓం తదంగా శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాముద్దిశ్య ప్రీతిద్వారా ఏకాహ్నగ్రేక్షా పూర్వకాదిత్యాదనవగ్రహ దేవతా సూచిత ప్రతిష్టా మహోత్సవ శుభకర్మణి మధ్యే శ్రీ యజుర్వేద ప్రజే యజుర్వేద పారాయణమవధారయ.
స్వస్తి శ్రీ దేవదేవోత్తమ వేదాంత వేద్యా పురాణ పురుషోత్తమ స్వామిన్ దేవ చతుర్వేద ప్రియ చతుర్వేద పారాయణోధార్యాధ పూర్వదిగ్భాగే.
ఓం ఋగ్వేద ప్రజే ఋగ్వేద పారాయణమవధారయ.
మీ అందరికీ ఒక అనుమానం రావచ్చు, ఎక్కడైనా యాగశాల వేస్తే నాలుగు ద్వారాలు ఉంచుతాం, మిగతా అన్ని కూడా కట్టేస్తాం. ఏమిటండి నాలుగు ద్వారాలు? నాలుగు ద్వారాలు నాలుగు వేదాలు. ఒక్కొక్క ద్వారంలో ఒక్కొక్క వేదం ఉంటుందట. కాబట్టి మా ఋత్వికులు పూర్వం తూర్పు ద్వారానికి ఋగ్వేద ప్రియ, పూర్వ ఋగ్వేద ప్రియ ఋగ్వేద పారాయణము ధారయా.
రంగపూర్వద్వారే.
ముగ్గురు ఒకరు కూర్చోండి, ముగ్గురు ఒకరు కూర్చుంటే వాళ్ళకి కనీసం వినిపిస్తుంది.
ఓం అగ్నిమేలే పురోహితం యజ్ఞస్య దేవమృతజో అగ్నిః పూర్వేభిర్వశుభిర్యజ్ఞో నూతనైర్తాస దేవాయ హవాక్షతే అగ్నిర్హోదా కవిక్రతः సత్యः చక్రస్రవస్తమः దేవో దేవేభిరాగమతు. హరి ఓం హరి ఓం. దేవరా సార్వభౌమ శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయక.
ఓం దక్షిణ ద్వారే
యజుర్వేద ప్రజేంద్రపారాయణ.
యజుర్వేద ప్రియా యజుర్వేద పారాయణ దక్షిణ ద్వారాన్ని యజుర్వేదం ఉంటుందట, దక్షిణ ద్వారం దగ్గర. కాబట్టి ఆ యొక్క ఆచార్యులు యజుర్వేద పారాయణ చేస్తున్నారు.
ఓం శ్రీ భగవతే దేవదేవత బహుపరాగ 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 సామవేద.
పురుషోత్తమ స్వామిన్ జయమంగళగ్రహ పశ్చిమద్వారే సామవేద ప్రియా సామవేద పారాయణ అవధారయ.
ఓం నమః సామవేదాయ.
ఈ వేదాల్లో కర్ణాటకలో చాలా కష్టమైనటువంటిది సంగీతంతో కూడుకున్న సామవేదము. అంటే అందరికీ సంగీతం పాటలు రావు. ఆ సంగీతం పాడాలంటే ఆ గొంతుకు ఉండాలి, ఆ గొంతుకు తగ్గ మాధుర్యం ఉండాలట. అటువంటి వాళ్ళే సామవేదం పూర్తి చేస్తారు. కాబట్టి ఆ సామవేద పండితులు కూడా వచ్చారు, వాళ్ళు కూడా సామవేదాన్ని పారాయణ చేస్తారు.
ఓం హాయ్ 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 ఆప్రాగాత్ భద్రాయ హాయ్ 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 అన్నకే సతి హాయ్ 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 అభూత్ భద్రా నివేశని హాయ్ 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 విశ్వాస్య జగత రాత్రి హాయ్ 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 అల్లాహ్ ఓం
ఓం స్వస్తి శ్రీ దేవదేవోత్తమ వేదాంత వేద్యా పురాణ పురుషోత్తమ బహుపరాక్ దేవమంగళగ్రహ ఉత్తర ద్వారే అథర్వణ వేద ప్రియా అథర్వణ పాద పారాయణమవధారయ.
అథర్వణ వేద ప్రజ
భిందే హందే తత్ ఇతి వాచ క్రూరాణి ఇతి వేదార్వోచనం ఉపనిషద్. చతుర్వేద ప్రియే చతుర్వేద సేవామవధారయ. తతః భాగవత భారత రామాయణ ఇతిహాస కావ్య పురాణ సేవామవధారయ. ఆలోదేవకి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయాభూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన గౌరవాదిహరణం కుంతే సుధాపాలనం ఏతద్భాగవతం పురాణ కథితం శ్రీకృష్ణ లీలామృతం. రామం లక్ష్మణ పూర్వజం వృషభ.